Praise the Lord. ఈరోజు దేవుని మాట రెండవ రాజులు పదిహేను మూడు నుండి ఐదు వరకు. విశ్వాసులైన మన జీవితాలలో ఎన్నో రకాల లోకరీతులుంటాయి. ఎన్నో పాపములు ఇంకా మనలో కొనసాగుతుంటాయి. విశ్వాసంలో బలంగా ఉంటాము మరియు ప్రార్థిస్తాము. దేవుని పని చేయటానికి వెనుకాడము. ఇతరులను కూడా ప్రేమిస్తాము. మంచి పనులు కూడా చేస్తుంటాము. కానీ మనలో ఉండే లోకరీతులు అలాగే చిన్న చిన్న పాపములు దేవునికి కష్టం కలిగించేవిగా ఉంటాయి. ఆ విధంగా మనం చేస్తున్న మంచి పనులు మన విశ్వాసము పనికిరానివిగా మారిపోతాయి. ఈ వాక్య భాగంలో అజర్యా రాజు దేవుడు చెప్పిన మంచి పనులన్నీ చేశాడు. కానీ విగ్రహాలు కొలువుండే ఉన్నత స్థలములను నాశనం చేయలేకపోయాడు. ఆ విధంగా ఇశ్రాయేలు ప్రజలు అన్య దేవతలను పూజించటానికి కారణమయ్యాడు. అప్పుడు దేవుడు అతనికి కుష్టును కలిగించి శిక్షించాడు. జీవితాంతము ఆ కుష్టుతోనే బ్రతికి మరణించాడు. కాబట్టి విశ్వాసంలో ఉండటము మరియు దేవుని పని చేయటము, మంచి పనులు చేయటం మాత్రమే ప్రాముఖ్యమైనవి కాదు. మనలో ఉండే లోకరీతులను అలాగే పాపములను కూడా తొలగించుకోవాలి. లేదంటే ఆత్మీయ జీవితంలో కుష్టును పొందుకుంటాము. ఆ విధంగా దేవుని మాటలకు స్పందించే సున్నితత్వంను కోల్పోతాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.